Hi students, this is Phani, welcome back to my channel. ఈ వీడియోలో NIT Trichy, ఇండియాలో నంబర్ 1 NIT ఏది అంటే NIT Trichy. ఇండియాలో ఉన్న టాప్ ఇంజనీరింగ్ కాలేజెస్తో టాప్ 10లో చూస్తే అన్ని ఐఐటీలో ఉంటాయి, ఎక్సెప్ట్ NIT Trichy తప్ప మిగతావన్నీ ఐఐటీలే. అలాంటి టాప్ 10 ఇంజనీరింగ్ కాలేజీల్లో ఐఐటితో పోటీ పడగలుగుతున్నటువంటి గత కొన్ని సంవత్సరాలుగా టాప్ 10 ఇంజనీరింగ్ కాలేజీల్లో ఆల్ ఓవర్ ఇండియాలో అన్ని ఐఐటీలో ఉంటే టాప్ 10లో ఒకే ఒక్క NIT ఉండేది ఏంటి అంటే NIT Trichy. అలాంటి NIT తిరుచిలో అసలు కంప్యూటర్ సైన్స్ రావాలంటే ఎన్ని మార్కులు రావాలి, ఎంత పర్సంటేజ్ రావాలి, అలాగే అసలు ఎన్ని సీట్స్ ఉన్నాయి అనేది కూడా ఈ వీడియోలో మీతో నేను డిస్కస్ చేస్తాను. వీడియో చూడటానికన్నా ముందు అందరూ ఒక లైక్ చేస్తే మీలాంటి స్టూడెంట్స్ కూడా తెలుసుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. సో ఎన్ఐటీల్లో ఏంటి అంటే ప్రతి రాష్ట్రానికి ఒక NIT ఉంటుంది కాబట్టి home state quota, other state quota అని రెండు ఉంటాయి. హోమ్ స్టేట్ కోటా అంటే NIT Trichy అనేది తమిళనాడులో ఉంది కాబట్టి తమిళనాడులో చదువుతున్న స్టూడెంట్స్కి ఎవరైతే ఉన్నారో అక్కడ +2 చదివిన స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి 50% సీట్స్ వాళ్ళకి మాత్రమే ఇస్తారు. మిగతా 50% సీట్స్ అదర్ స్టేట్ వాళ్ళు ఎవరికైనా సరే ఇస్తారు. ఓవరాల్గా తమిళనాడులో ఉన్నటువంటి NIT తిరుచిలో ఎన్ని సీట్స్ ఉన్నాయి అంటే ఆ స్టేట్ వాళ్ళకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మనకు అనవసరం. మనకి తెలుగు రాష్ట్రాల్లో ఉన్న స్టూడెంట్స్కి ఎంత కావాలి అనే విషయాన్ని మాత్రం ఒకసారి డిస్కస్ చేస్తాను. ఇక్కడ నేను చూడండి, ఇక్కడ అదర్ స్టేట్ కోటా కింద వస్తాం కాబట్టి మనం ఓపెన్ కేటగిరీకి సంబంధించి బాయ్స్ అయితే 18 సీట్స్, గర్ల్స్కి అయితే 5 సీట్స్. అంటే 18లో గర్ల్స్ కూడా రావచ్చు, అది సూపర్ న్యూమరరీ కాదు, జెండర్ న్యూట్రల్ అంటారు. దానిలో బాయ్స్ గర్ల్స్ ఎవరికైనా బెటర్ ర్యాంక్ వస్తే వాళ్ళు పోటీ పడచ్చు. ఈ 5 సీట్స్ అనేది ఎక్స్ట్రాగా గర్ల్స్కి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది సూపర్ న్యూమరరీ సీట్స్ కింద. అలాగే ఇది నెక్స్ట్ ఓపెన్ పీడబ్ల్యూడికి సంబంధించిన ఒక సీట్ అయితే ఉంది. అలాగే ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్లో జనరల్ న్యూట్రల్లో 6 సీట్స్, అలాగే గర్ల్స్కి అయితే సూపర్ న్యూమరరీ కింద ఇంకొక సీట్ ఎక్స్ట్రాగా ఉంది. అలాగే ఎస్సీ కేటగిరీకి సంబంధించి 6 సీట్స్, 6 + 2. అలాగే ఎస్టీ కేటగిరీకి సంబంధించి 3 + 1. అలాగే ఓబీసీ కేటగిరీకి సంబంధించి 12 + 3. ఇవి NIT తిరుచిలో కంప్యూటర్ సైన్స్ ఉన్నటువంటి సీట్స్. ఓవరాల్గా మనం చెప్పాలి అనుకుంటే 47 + 12 సపరేట్గా సూపర్ న్యూమరరీ అంటే 59 సీట్లు ఉన్నాయి. టోటల్గా 59 సీట్స్ అదర్ స్టేట్స్ వాళ్ళకు ఉన్నాయి. ఓవరాల్గా సీట్స్ అయితే 119 అనుకుంటాను. సో 119 సీట్స్లో అదర్ స్టేట్స్ వాళ్ళకి జస్ట్ 59 సీట్స్ ఉన్నాయి. ఈ 59 సీట్స్ కోసం పోటీపడేటువంటి స్టూడెంట్స్ ఆల్ ఓవర్ ఇండియాలో ఎంత ర్యాంక్ వస్తే సీట్ వస్తుంది అనేది ఈ వీడియోలో చూడండి మీరు. సో NIT Trichy కనుక చూసుకున్నట్లయితే గర్ల్స్కి ఎక్కడి వరకు వచ్చింది ఏంటి, ఇండియాలో NIT తిరుచిలో ఆల్ ఓవర్ ఇండియాలో 299 ర్యాంక్ వచ్చిన స్టూడెంట్ NIT తిరుచిలో జాయిన్ అవటం అయితే జరిగింది. ఈ సంవత్సరం 2024లో లేటెస్ట్గా 299 వచ్చిన ర్యాంక్ వచ్చిన స్టూడెంట్ ఆల్ ఓవర్ ఇండియాలో జేఈ మెయిన్లో 299 వచ్చిన స్టూడెంట్ దగ్గర నుంచి 1224 వచ్చిన స్టూడెంట్ వరకు కూడా NIT తిరుచిలోనే ఓపెన్ కేటగిరీలో జాయిన్ అయ్యారు. అలాగే గర్ల్స్కి వచ్చినట్లయితే గర్ల్స్కి సపరేట్గా ఎక్స్ట్రా సీట్స్ ఉంటాయని మీకు చెప్పాను నేను. దానివల్ల గర్ల్స్లో ఇందులో కూడా కొంతమంది గర్ల్స్ ఉండొచ్చు, మనకు తెలియదు. బట్ గర్ల్స్కి సపరేట్ ఎక్స్ట్రా సీట్స్ ఉండటం వల్ల 1426 ర్యాంక్ నుంచి 2172 ర్యాంక్ సీట్ వచ్చిన గర్ల్స్ కూడా ఎక్స్ట్రాడినరీగా ఇందులో ఉన్నటువంటి ఈ ర్యాంక్ వచ్చిన 5 స్టూడెంట్స్ కూడా NIT తిరుచిలో కంప్యూటర్ సైన్స్లో సూపర్ న్యూమరరీ కోటా కింద జాయిన్ అవ్వటం అయితే జరిగింది. సో ఇప్పుడు మనం ఎనాలిసిస్ కనుక చూసినట్లయితే కంప్యూటర్ సైన్స్కి సంబంధించి ఓపెన్ కేటగిరీకి చూడండి, లాస్ట్ ర్యాంక్ అంటే 299 స్టూడెంట్ జాయిన్ అయ్యాడు. అక్కడి నుంచి లాస్ట్ ర్యాంక్ ఎంత అంటే 1224. ఈ ర్యాంక్ వచ్చిన స్టూడెంట్కి జేఈ మెయిన్లో మనకి జనవరి ఏప్రిల్ రెండిట్లో ఏది బెస్ట్ పర్సంటైల్ వస్తే అది తీసుకుంటారు. వాళ్ళకి వచ్చిన ఆ స్టూడెంట్కి వచ్చిన పర్సంటైల్ 99.91 పర్సంటైల్ అనేది వచ్చింది. అతనికి దగ్గర దగ్గరగా 245 నుంచి 278 మార్క్స్ వరకు ఎంతైనా వచ్చి ఉండొచ్చు. ఎందుకని 245 to 278 రాశారంటే 299 వచ్చిన కుర్రాడు కూడా, ర్యాంక్ వచ్చిన కుర్రాడు కూడా NIT తిరుచిలోనే జాయిన్ అయ్యాడు. అంటే అతని స్కోర్ 278 అయి ఉండొచ్చు. అలాగే 1224 ర్యాంక్ వచ్చిన స్టూడెంట్ మార్క్స్ 245 అయి ఉండొచ్చు. అయితే 2024లో జరిగినటువంటి ఒక డ్రాబ్యాక్ ఏంటంటే ఒక ఫస్ట్ 3 పేపర్స్ చాలా ఈజీగా ఉంది. అందులో ఫస్ట్ డే జరిగిన జనవరిలో జరిగిన పేపర్ చాలా ఈజీగా రావటం వల్ల చాలా మందికి హైయెస్ట్ స్కోర్లు రావటమే జరిగింది. 290లో వచ్చిన స్టూడెంట్స్ చాలా ఎక్కువ మంది ఉన్నారు. కాబట్టి ఆ పేపర్ని కనుక పక్కన పెట్టినట్లయితే నేను అనుకోవటం, నాకున్న అంచనా ప్రకారం నేనేమనుకుంటున్నానంటే దగ్గర దగ్గరగా మీకు గనక 255 కనుక ప్లస్ వస్తున్నట్లయితే ఒక ఓపెన్ కేటగిరీ స్టూడెంట్స్కి అరౌండ్ 255 కనుక వస్తే డెఫినెట్గా మీరు టాప్ నెంబర్ 1 NIT ఏదైతే ఉందో NIT తిరుచిలో ఓపెన్ కేటగిరీ కింద సీట్ అయితే తెచ్చేసుకోవచ్చు. అలాగే ఓబీసీ కేటగిరీ కింద చూసినట్లయితే లాస్ట్ ర్యాంక్ ఓబీసీలో సపరేట్ ర్యాంక్ అనేది ఇస్తారు వాళ్ళకి. అతనికి కామన్ ర్యాంక్ ఎంత అంటే 1476, బట్ ఓబీసీ కేటగిరీలో అతనికి వచ్చిన ర్యాంక్ 369, అతని పర్సంటైల్ 99.8 పర్సంటైల్. వాళ్ళకు కూడా దగ్గర దగ్గరగా 234 అంటే అరౌండ్ 240 కనుక స్కోర్ వచ్చినట్లయితే ఓబీసీ కేటగిరీ ఉన్న స్టూడెంట్ కూడా డెఫినెట్గా NIT తిరుచిలో రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంది. అలాగే ఈడబ్ల్యూఎస్ అనే సెక్షన్లో కనుక ఈ కేటగిరీ కింద చూస్తే ఈడబ్ల్యూఎస్ కేటగిరీ ర్యాంక్ 201 వచ్చిన స్టూడెంట్ అంటే అతనికి సిఆర్ఎల్ అంటే కామన్ ర్యాంక్ వచ్చి ఒకటి ఇస్తారు, వాళ్ళ కేటగిరీ ర్యాంక్ ఒకటి ఇస్తారు. 1105 ర్యాంక్ వచ్చింది ఆల్ ఓవర్ ఇండియాలో అతని ర్యాంకు. బట్ ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో 201, అతని పర్సంటైల్ 99.92 పర్సంటైల్. జాగ్రత్తగా చూడండి, ఓపెన్ కేటగిరీకి ఎంత క్లోజ్గా ఉందో చూడండి. ఆ మార్క్స్ కూడా దగ్గర దగ్గరగా 255 ప్లస్సే ఉంటాయి.
అలాగే ఎస్సీ కేటగిరీకి సంబంధించిన చూసినట్లయితే ఆల్ ఓవర్ ఇండియాలో అతని ర్యాంకు 3060, బట్ ఎస్సీ కేటగిరీలో అతని ర్యాంక్ 204 వరకు మాత్రమే ఆల్ ఓవర్ ఇండియాలో 204 ఎస్సీ కేటగిరీలో వచ్చిన స్టూడెంట్ వరకు ఆగిపోయింది NIT తిరుచిలో CSE branch. అతనికి వచ్చిన పర్సంటైల్ 99.78. అంటే అరౌండ్ మనం కనుక చూసుకున్నట్లయితే 230+ వస్తేనే NIT తిరుచిలో ఎస్సీ కేటగిరీ స్టూడెంట్స్కి CSE రావడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. నెక్స్ట్ ఎస్టీ కేటగిరీ కనుక చూసుకున్నట్లయితే ఆల్ ఓవర్ ఇండియాలో 5535 అతని ర్యాంకు, కామన్ ర్యాంక్ అనేది సిఆర్ఎల్ అనేది. ఎస్టీ కేటగిరీలో అతని ర్యాంకు 123, అతనికి వచ్చిన పర్సంటైల్ 99.6. అంటే ఓవరాల్గా 220+ మార్క్స్ వచ్చిన స్టూడెంట్కి అయితే NIT తిరుచిలో కంప్యూటర్స్ అయితే వచ్చింది. సో దీన్ని బట్టి మీరు గమనించాల్సింది ఏంటి అంటే NIT Trichy లాంటి ఒక టాప్ మోస్ట్ ఎన్ఐటిలో సీట్ రావాలంటే ఓపెన్ కేటగిరీ స్టూడెంట్స్కి డెఫినెట్గా ఓపెన్ కేటగిరీ అయినా ఈడబ్ల్యూఎస్ అయినా 250+ ఉంటేనే ఖచ్చితంగా మీకు NIT తిరుచిలో ఛాన్స్ అయితే ఉంటుంది. అలాగే ఓబీసీ కేటగిరీకి అయితే దగ్గర దగ్గర ఒక 10 మార్క్స్ తక్కువ ఉంటుంది తప్ప NIT Trichy అంటే టాప్ కాలేజీ కాబట్టి ఆ వేరియేషన్ చాలా తక్కువ ఉంటుంది, 240. అలాగే ఎస్సీ కేటగిరీకి అయితే 230, ఎస్టీ కేటగిరీకి అయితే 220. సో ఇది NIT తిరుచిలో 2024లో ఎంత పర్సంటైల్కి ఎన్ని మార్క్స్కి NIT తిరుచిలో కట్ ఆఫ్ అయింది అనేటువంటి డీటెయిల్స్. ఇంకొక వీడియోలో NIT Warangal మిగతా వీడియోస్ కూడా నేను చెప్తాను, అవన్నీ కూడా చూద్దరు కానీ. Okay, wish all good luck guys. కష్టపడండి, ఏం పర్వాలేదు. టాప్ 1లో రావాలని మనం ట్రై చేస్తే టాప్ 1 కాకపోతే టాప్ 5లో ఎక్కడొచ్చినా కూడా మన ప్లేస్మెంట్స్కి అయితే డోకా అయ్యే ఉండదు. So wish all good luck guys. మన ఎయిమ్ అయితే NIT Trichy పెట్టుకోండి, లో aim is a crime అని గుర్తుపెట్టుకోండి, బాగా కష్టపడండి. Wish all good luck. మళ్ళీ ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.